Hello friends, welcome back to the Mahendar village vlogs. So new వీడియోకి welcome. So ఈరోజు మన వీడియో ఏంటంటే, మా నిన్న కొట్టిన వర్షాలకైతే మా ఊర్లో ఉన్న చెరువులన్నీ నిండిపోయినాయి, కొన్ని నిండలేదు. మా ఊర్లో ఉన్న నల్ల చెరువు అయితే మత్తడిపోతుంది అనమాట. సో ఈరోజు అయితే మన వీడియో నల్ల చెరువు మత్తడిపోతుంది. ప్రస్తుతం మేము దేవుని చెరువు దగ్గర ఉన్నాం. అది దేవుని చెరువు, శివుని గుడి. ఓకే, కట్ట దిగకుండా పోతా ఉన్నాం. వాస్తవానికి గాడుపు చాలా వస్తుంది అనమాట, గాడుపు చాలా వస్తుంది. మైక్ మాత్రం మస్తు హెల్ప్ చేస్తుంది భయ్య, నిజం చెప్తున్నా.
ఏ వీడియోది వీడియోది ఖాళీ కోమా మంచిగా వస్తున్నామా?
మంచిగా వస్తుంది.
అరే రికార్డ్ అవుతుందా రా?
రికార్డ్ అవుతుంది. చింటూ, దేవుని చెరువు కూడా దాదాపు నిన్నట్టే ఫోటోనా ఇగోటి చూడు, ఇది చూడు, మరి ఫోటోలు పడుతూనే ఉన్నాయి ఆల్రెడీ.
నిన్నటే మళ్ళీ ఫోటో దించుదాం అయితే ఫస్ట్. ఏ గిడద్దు, నన్ను దించు, నన్ను గిడ గిడ ఒక్కడిని దించు. ఆ ఫోటో అన్న, ఆ ఫోటో దించు.
అబ్బా అబ్బా, ఇట్లా దేవుని చెరువు కట్ట మీదకి వచ్చి ఇట్లా సైడ్ చూస్తే వ్యూ ఎట్లుంటుందో తెలుసా? డ్రోన్ ఉండాలి కానీ వీడియో మస్తు వచ్చు.
తుమ్మ చెట్లు వస్తాయి, తుమ్మ చెట్లు వస్తాయి.
అంటే చెట్లు అడ్డం ఉన్నాయి కానీ మస్తు ఉంటుంది ఇది వ్యూ మాత్రం. డ్రోన్ ఉంటే మస్తు వస్తారు అయ్యా వీడియో.
బ్యాక్ కెమెరా పెట్టి, బ్యాక్ కెమెరా పెట్టి చూపియాలి అన్న గడు. అరే మొత్తం పరుపు లైన్
ఇటు చెరువు అటు వరి. ఎలా ఆల్రెడీ దుబురు దుబురు వర్షం పడుతుంది. బట్ ఫోన్కి మాత్రం మేము కవర్ తెచ్చుకోలేదు, భయం అవుతుంది ఎక్కువ వస్తే మాత్రం. ఏమైనా చెట్టు కిందకి పోవాలి, ఫోన్లు జోబులో పెట్టుకోవాలి అంతే. భరత్ కుమార్
చెప్పు.
ఇక్కడ చెత్తిరి ఇట్లా తేలే మావాడు చెత్తిరి తేరా అంటే చెత్తిరి తేలే.
క్యా బోల్తే, మత్తడి చూసి వస్తారు మాకు చెప్పకుండా వీకిరు. నల్ల చెరువు దగ్గరికి అయితే వచ్చేసినాము.
కమింగ్ సూన్.
సౌండ్ వచ్చేస్తుంది ఆల్రెడీ. మైక్ ఉండట్లా మన వీడియోలో సౌండ్ కనిపిస్తలేదు కానీ చెరువుది మత్తడిది సౌండ్ మాత్రం మస్తు వస్తుంది. ఇంకొక వాన కొట్టిందంటే మన దేవుని చెరువు కూడా మత్తడి దొంగతుంది ఇక ఎట్లయినా.
మావాడిగా కప్పలతో ఎగురుతుండు మొత్తం బోరాన్లా
ఆనందం ఆనందమాయే.
పొరాన్ ఎట్లా ముడుస్తున్నాడు.
అరే ముగ్గురు జాంజీర్ దోస్తులు అనమాట. వాళ్ళు చిన్న బచ్చాలు ఉన్నప్పటి నుంచి జాంజీర్ దోస్తులు.
చెడ్డీ వాళ్ళు డ్రాగలు వేసుకున్నప్పటి నుంచి
మధ్యలో కానీ కానీ మీరు ఇద్దరు బాడీ లారా.
చేపలు వేసుకొస్తారు.
ఫ్రెండ్స్ ఇక వచ్చేసినాం నల్ల చెరువు కాడికి అయితే.
వీడియో అన్న
జర కొంచెం తొవ్వ జారుతుంది అన్నట్టు, వర్షం పోయింది.
ఒకటి చూడు గీర్రా బాబు, ఇంత లోతుంది.
మైక్ తీసేసిన, ఎందుకంటే మీకు సౌండ్ ఎక్స్పీరియన్స్ మంచిగా ఉండాలి కాబట్టి మైక్ తీసేసిన.
రే గాన గీర్ దాకా వచ్చినారా?
ఫోటోలు వీడియోలు
యూట్యూబ్లో రావాలరా నేను, యూట్యూబ్లో రావాలి నేను.
ఈ అమ్మ చూసుకోవడం ఎంతో.
యూట్యూబ్ ఏ సురేష్ బాయ్ యూట్యూబ్ రే
అమ్మ తక్కువ నీళ్ళు పోతున్నాయి, ఇవన్నీ ఎటు పోతాయి ఇప్పుడు?
ఇవన్నీ ఆ గుణంగుంట్లకేని నలయలో పోతాయి. నలయలో నాటు అనాజిపూర్ పోతాయి.
గీడు గలం చెరువు ఉంటుందట.
గల్వంచర్ల ఎండింది అలా గల్వంచర్ల కానీ అనాజిపూర్ పోతాయి.
అనాజ్పూర్.
చేపలు పట్టినాం బాయ్ బొరాన్లా. ఇగో
ఏ పోతాను చెప్తుంది,
అరే ఏయిరా నాగా.
పోతే అలా పడే అంటే అటే. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆ కట్ట మీద పోతున్నాము, చూసుకోండి. అమ్మ చేపలు మాత్రం ఘోరంగా వస్తున్నాయి.
ఫోన్ మనమే తెస్తా అయిపోరా, ఫోన్ మనమే తెస్తా అయిపో.
ఏ అలా పడ్డానికి పీక్తే ఎప్పుడు కానీ ఫోన్తో ఆట ఆడదు.
మన ఫోన్ ఎక్కువ అని ఫోన్.
వస్తుందో లేదో కానీ మస్తు వస్తుంది, మస్తు ఉంది అమ్మ ఫీల్ అయితే. ఫస్ట్ టైం వచ్చిన ఇక్కడికి. మాట్లాడి మస్తు చూసిన దీనికి ఫస్ట్ టైం ఎక్కినా నేనైతే.
ఫస్ట్ మస్తు వాళ్ళు ఎక్కిన.
ఫస్ట్ టైం
మేము పోతారు చాలరా బాబు.
ఆడికి పోయిద్దాం కొనాకి
మావాడు
ఇట్లా మాట్లాడి కాడికి వస్తే ఫోన్లు తీసుకురా లోపలికి, పడ్డాయి అనుకో 20-30 వేల ఫోన్లు వీకినట్టే ఇక.
నువ్వు ఒక్కడే పోతావా?
చూసుకోండి ఫ్రెండ్స్, ఇక నల్ల చెరువు మొత్తం మస్తు పోతుంది.
మొత్తం నిండిపోయింది ఫ్రెండ్, ఫుల్ వాటర్, ఫుల్ చేపలు.
ఫుల్ వాటర్ అంటే మస్తు అనిపిస్తుంది ఫీలింగ్. మీదికి వచ్చేసినాం కట్ట మీదకి.
బొరాన్లా
చల్లగా ఉన్నాయి ఆ నీళ్ళు, చల్లగా ఉన్నాయి అంటున్నా.
పూల చేపలు తిందాం మెల్లవా మెల్లవా
పారా.
ఫ్రెండ్ వాళ్ళు పొద్దు అలా వచ్చినప్పటి నుంచి నీళ్ళలోనే ఉండి మొత్తం చలిచీరం పట్టింది, వణుకు పట్టింది, అటు పోతుంది.
మా చేపలు చూపి, చేపలు మూల జూమ్ చేయి.
I'm about to go off like a weapon. Fuel to the top, got a filled up engine. In my thoughts, obsession. I will not stop, no, I'm never second guessing. I got a God complex. Haters love to hate, but I never feel pressed. Gotta
చచ్చిపోయిందా?
బతికే ఉంది లైట్ లైట్ గా.
అరే దెబ్బ తాకినట్టుంది పాపం.
అరే అటు అరే మనోళ్ళు వేయాలి.
అరే పామశంకరా, దెబ్బ తాకిందా?
ఏ మంచిగా మస్తు. అరే వండుకొని
తాకింది తాకింది.
ఇదే
అరే వద్దురా, వస్తుంది అది.
అదే మీద చెప్పి.
బొరాన్లా చేప మొత్తం దీనికంటే డబల్ ఉన్నాయి బాయ్ చేపలు బొరాన్లా.
I don't know how to stop. I just go till I drop. Whether it's working or shots, give it all that I got. You can watch me work in my element. Anyone in the way is irrelevant. You wanna cross me, cool, not intelligent. Cause I don't forget shit like an elephant. Go ahead and tempt me, put it on the line and you'll come up empty. If I got time, I'm deadly. Never caught off guard, no, I'm
so friends వర్షం ఇంత ఇంత ఎక్కువ అవుతుంది, ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.